Welcome to Arudhaina Kadhalu.
హాయ్ పిల్లలు, ఇవాళ కొత్త కథతో మీ ముందుకొస్తున్నా. అది ఏనుగుకి ఐరావతం వరమిచ్చిన కథ. భలే తమాషాగా ఉంటుంది, చివరిదాకా వినండి. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులున్నాయి. అవన్నీ చాలా సరదాగా కలిసిమెలిసి ఉండేవి. అవన్నీ ఓదాని మీద ఒకటి జోకులు వేసుకుంటూ ఉండేవి. ఇలా ఒకదాని గురించి ఒకటి వేళాకోళం చేసుకున్నా ఏ జంతువు బాధపడేది కాదు. కానీ అదే అడవిలో ఓ చిన్న గున్న ఏనుగుంది. అది చాలా పొట్టిగా, లావుగా, నల్లగా ఉండేది. దాన్ని చూసి మిగతా జంతువులన్నీ వేళాకోళం చేస్తూ ఉండేవి.
ఓ ఓయ్ గున్న ఏనుగు, ఆగాగు, నేను వస్తున్నా. పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావే? నువ్వేమన్నా ఈ అడవికి రాజా?
అంటూ గుంటనక్క వెనకాల నుంచి వెటకారం ఆడింది. అది విన్న ఏనుక్కి చాలా బాధ కలిగింది. ఏమీ మారు మాట్లాడకుండా తల దించుకుని ఎదరికెళ్ళిపోయింది. ఇదంతా గమనిస్తున్న కోతి,
ఏం కొన్నాయి నువ్వు ఆ నక్కన్న దాంట్లో తప్పేముంది, నిజమే కదా?
పాపం గున్న ఏనుగు మరింత దిగులు పడిపోయింది. ఏం చెయ్యాలో తోచక ఏడుస్తూ అలా వెళ్తుంటే మరో ఏనుగు కనబడింది.
ఎందుకు బాధపడతావు? మనకున్న దాని గురించే అందరూ మాట్లాడతారు, అది ఈ అడవిలో సహజమే.
అనేసి వెళ్ళిపోయింది ఆ ఏనుగు. దాంతో గున్న ఏనుగుకి ఏడుపు వచ్చింది చూశారు, ఎక్కెక్కి ఏడ్చింది. అప్పుడు తనలో తాను అనుకుంది
నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను నా రంగు రూపం మార్చమని. ఓం ఐరావతాయ నమః, ఓం ఐరావతాయ నమః, ఓం ఐరావతాయ నమః
అంటూ పట్టు వదలకుండా గున్న ఏనుగు జపం చేస్తోంది. కాసేపటికి ఏనుగు జపానికి మెచ్చిన ఐరావతం ప్రత్యక్షమైంది.
భక్త గున్న ఏనుగు, ఏమి వరం కావాలి? నన్ను ఎందుకు పిలిచావు?
ఏంటి స్వామి, మీరు కూడా నన్ను గున్న ఏనుగని పిలుస్తున్నారు?
సరి సర్లే, అలా అనను గాని ఏం వరం కావాలో అడుగు, ఇస్తాను.
అందరూ నన్ను లావుగా నల్లగా ఉన్నానని ఎక్కిరిస్తున్నారు స్వామి. నా రంగు తెల్లగా మార్చండి స్వామి.
అలాగే, తదాస్తు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
అలా అనగానే గున్న ఏనుగు తెల్లగా సన్నగా అందంగా మారిపోయింది. తనను తాను చూసుకుని ఆనందంతో గంతులు వేయటం మొదలుపెట్టింది. ఈలోగా మిగతా జంతువులన్నీ అక్కడికి చేరుకున్నాయి. గున్న ఏనుగు తెల్లగా మారింది చూడండోచ్ అంటూ అన్నీ ప్రశంసించాయి. ఆ పొగడ్తలు విన్న గున్న ఏనుగు ఆనందానికి హద్దే లేదు. ఆ నోట ఈ నోట ఈ తెల్ల ఏనుగు గురించి circus వాళ్లకు తెలిసింది. వాళ్ళు వెంటనే అడవికి వచ్చేశారు. వాళ్ళు తమతో తెచ్చిన బోన్లో గున్న ఏనుగును బంధించారు. ఆ circus వాళ్ళ మాటలు విన్న గున్న ఏనుగుకి తాను తెల్లగా ఉన్నందువల్లే తనకి కష్టం వచ్చినట్లు అర్థమైంది. అప్పుడు ఏం చెయ్యాలో తోచట్లేదు. వాళ్ళేమో తీసుకెళ్లిపోతున్నారు. వెంటనే మనసులో ఐరావతం స్వామిని తలుచుకుంటూ
స్వామి, నాకు బుద్ధొచ్చింది, నన్ను మునపటి స్థితికి మార్చేయండి.
అలా అనుకోగానే ఆకాశంలో నుంచి ఒక తెల్ల కిరణం వచ్చి గున్న ఏనుగుమే పడింది. మునుపటిలాగా నల్లగా ముద్దుగా తయారైంది.
అది చూసిన circus వాళ్ళు ఆశ్చర్యపోయి, ఈ నల్ల ఏనుగు మాకెందుకు అని అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. బోనులోంచి బయటకు వచ్చిన గున్న ఏనుగు స్వేచ్ఛగా, ఆనందంగా, సంతోషంగా అందరితో కలిసిమెలిసి జీవించసాగింది. కథ అర్థమైందా పిల్లలు? మనం ఎప్పుడూ ఉన్నదాంతోటే తృప్తి పడాలి, లేని దానికోసం ఆరాట పడకూడదు. అదే ఈ కథలో నీతి.
ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudaina Kathalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.